ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ తప్పకుండా నీవు ఈరోజు నా మాటను వినవలసిందే. ఎందుకంటే సమయం కూడా లేదు బిడ్డ. ఈ రాత్రి 10 గంటల్లోపు ఖచ్చితంగా నీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి సంఘటన అయితే జరగబోతుంది. నా మాటను లెక్క పెట్టకుండా ఈ సందేశంలో ఉన్నటువంటి మాటలను తెలుసుకోలేకుండా వదులుకున్నావు అంటే మరలా నీకు ఈ మాటలు దొరకవు కదా. కాబట్టి జాగ్రత్తగా నా మాటలను ఆలకించమ్మా అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. చూడు బిడ్డ, ఎక్కువగా సమయం లేదు తల్లి. ఈ రాత్రి 10 గంటల్లోపు ఖచ్చితంగా నీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి సంఘటన కోసం నువ్వు ఎంతగా ఎదురు చూస్తూ ఉన్నావో ఆ ఎదురుచూపులు ఫలించబోతున్నాయి. అయితే నా మాటను కూడా లెక్క పెట్టకుండా, అంటే ప్రతిరోజు కూడా ఏవో కొన్ని మాటలు చెబుతున్నావు కానీ బాబా నా జీవితంలో ఏదీ జరగడం లేదని అసంతృప్తితో ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు నేను చెప్పే మాటను లెక్క పెట్టకుండా మాత్రం ఉండవద్దు. ఇలా వదులుకున్నావంటే మరలా నువ్వు ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థాన్ని తెలుసుకోలేవు తల్లి. కాబట్టి సమయం ఎక్కువగా లేదు కాబట్టి నీకు రాబోతున్నటువంటి అద్భుతమైన అవకాశాన్ని ఏ రూపంలో రాబోతుందో కూడా తెలుసుకొని ఆనందించు అంటున్నారు. దేనికైనా కానీ ఒక మంచి సూచన, సంకేతం లేకుండా బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అందించరండి. అది ఎలా అయినా సరే, అంటే ఇలా అంటే మన జీవితంలో జరిగేటటువంటి సంఘటనల ఆధారంగా మనకు ఏదైనా కానీ, అంటే దేని గురించి ఆలోచిస్తున్నామా, దేని గురించి ఆందోళన చెందుతున్నామా, ఏ కోరిక పట్ల మనం ఎక్కువగా అంటే దాని గురించి ఆలోచిస్తూ ఎప్పుడు నెరవేరుతుందా అనేటటువంటి ఆశతో ఎదురు చూస్తున్నామా, ఇలా మనకు సంబంధించినటువంటి మన జీవితంలో జరిగే వాటి గురించి మాత్రమే ఆయన మంచి సందేశాన్ని అయితే తెలియజేస్తారు. బాబాగారి సందేశాన్ని కొనసాగించే ముందుగా చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారు కదండి. మనకెన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నటువంటి సమయంలో మనకు తెలిసినటువంటి ఎవరైనా గురువుగారి సలహా పాటిస్తే బాగుండని అనిపిస్తుంది కదా. saibaba వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతూ ఉన్నామో, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఇలా ఎవరికి తగినటువంటి సమస్యలు వారికి ఉంటాయి కాబట్టి ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ లేదంటే పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేసి ఆ సమస్య నుండి బయటపడండి. ఇక బాబాగారి సందేశాన్ని కొనసాగిద్దాం.
బాబాగారు మనకు అంటే సోషల్ మీడియాలో మనకు కనిపించేటటువంటి ఏదైనా ఒక మంచి బాబాగారి సందేశం కావచ్చు, లేదంటే ఎవరైనా ఒక వ్యక్తి ద్వారా కావచ్చు, ఇలా మనకు మనం దేని గురించి అయితే అంటే మనం ఇబ్బంది పడుతూ ఉండడం కూడా ఆయన చూస్తూ ఊరుకోలేడు. కాబట్టి మనకు అప్పటికప్పుడు తప్పకుండా ఏదో ఒక సమాధానం కానీ, లేదంటే దానికి తగినటువంటి అంటే మనం ఎక్కువగా బాధపడుతూ అంటే ఉన్నామనుకోండి, అంటే దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నామనుకోండి, బాబాగారు అది కూడా చూస్తూ ఊరుకోలేరనమాట. నా బిడ్డ ఈ విధంగా ఆలోచిస్తూ ఉంది, ఆందోళన చెందుతూ ఉంది కాబట్టి తగినటువంటి అంటే మనం దేని గురించి అయితే బాధపడుతున్నామో దానికి తగినటువంటి మార్గాన్ని మనకు తప్పకుండా బోధిస్తారు. అదేవిధంగా ఇప్పుడు కూడా దేని గురించి అయితే మనం ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉన్నామో, దేని గురించి అయితే అనవసరంగా అవసరం లేని దానికన్నా కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నామో దాని గురించి నీవిక ఆలోచించనవసరం లేదు. ఎందుకంటే ఎప్పటి నుండో నువ్వు వేచి చూస్తున్నటువంటి నీ కల ఈ రాత్రిలోపు తప్పకుండా నెరవేరబోతుంది అని అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనకు బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, నేను ఇప్పటికీ కూడా ప్రతినిత్యం కూడా నువ్వు ఏదైతే అడిగావో ఆ పనిలోనే నిమగ్నమై ఉన్నాను కాబట్టి ఇప్పటి వరకు ఆలస్యం జరిగింది. నేను ఇప్పటికీ నీ పనిలో ఏమాత్రం కూడా నేను అసంతృప్తిగా కానీ, లేదంటే నువ్వు ఎంచుకున్నటువంటి పనిలో నేను అసలు దాని గురించి మర్చిపోవడం కానీ ఇప్పటి వరకు అసలు జరగలేదు. కాబట్టి నీ పని గురించే నేను ఆలోచిస్తూ నీ పనిని నేను మొదలుపెట్టిన దగ్గర నుండి ఎక్కువగా దాని గురించి శ్రద్ధ వహించి ఈరోజు నీకు ఒక మంచి బహుమానం రూపంలో అందించబోతున్నాను. నీ జీవితంలో ఇప్పటి వరకు ప్రతి ప్రతికూల పరిస్థితిని నేను తిప్పికొట్టబోతున్నాను. నేను మిమ్మల్ని అలాగే మీ కుటుంబాన్ని గొప్పగా ఆశీర్వదించాను కాబట్టి ఈరోజు నువ్వు పడుతున్నటువంటి బాధకు అలాగే ఒక మంచి అంటే నువ్వు దేని గురించి అయితే బాధపడుతూ ఉన్నావో దానికి తగినటువంటి ఆ గాయాన్ని మాపేటటువంటి మందును నీ వద్దకు తీసుకొచ్చాను. నేను నీ గాయాన్ని పూర్తిగా నయం చేయబోతున్నాను. కాబట్టి నాపై నువ్వు ఏర్పరచుకున్నటువంటి నమ్మకానికి, నాపై నువ్వు పెంచుకున్నటువంటి భక్తికి, అలాగే నాపై నువ్వు ఎనలేనటువంటి చూపిస్తున్నటువంటి ఆ ప్రేమకు నేను ఎప్పుడూ కూడా దాస్యుణ్ణి. అందరూ కూడా నీతో ఉన్నప్పుడు అంటే భగవంతుని యొక్క దృష్టి నీపై ఉంటుంది అని తెలుసుకొని సంతోషిస్తున్నావు చూడు, అది నిజంగా గొప్ప విషయమే. నీకెప్పుడూ కూడా భగవంతుని యొక్క అనుగ్రహం తోడుగా ఉంటుందని పరిపూర్ణంగా నమ్మావు కాబట్టి ఈరోజు ఇంతవరకు నీకు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా నువ్వు భగవంతుడిపై ఉన్నటువంటి నిశ్చలమైనటువంటి భక్తిని మాత్రం కోల్పోలేదు. ఏకాకి అయినప్పుడు, బాధలో ఉన్నప్పుడు, సంతోషంలో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా ఒకలాగే స్పందించావు. భగవంతుడే నీతో ఉన్నాడు అనే నమ్మకంతో ఉన్నావు. అలాగే నా సమయం బాగా లేకపోయినా ఎప్పుడూ కూడా నేను బాధపడలేదు బాబా. ఎందుకంటే నువ్వు ప్రతి ఒక్కరి దగ్గర కూడా వారికి కావలసినటువంటి అతి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని కానీ, సహాయాన్ని కానీ ఏదో ఒక రూపంలో ఒక సమయానికైతే అందిస్తావు అనే ధైర్యం మాత్రం నాకు ఎప్పుడూ ఉంటుంది. నువ్వు నీ సమయం కోసం నువ్వు వేచి చూస్తూ ఉంటావని కూడా నాకు తెలుసు బాబా. ఎప్పుడు ఏ సమయం వస్తుందా, ఆ సమయానికి తప్పకుండా మాకు అందిస్తావని కూడా తెలుసు. కానీ మేమే ఏవో కోపతాపాలతో లేదంటే అసహనంతో, అసంతృప్తితో మాకు ఆ కోరిక నెరవేరడం లేదనో, లేదంటే మా సమస్య దూరం కావడం లేదనో కొన్నిసార్లు నిన్ను దూషించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. చూడు బిడ్డ, నువ్వు ఎన్ని కష్టాలు పడినా తప్పకుండా నువ్వైతే ఒకటైతే గుర్తుంచుకో, నువ్వెన్ని కష్టాలు పడినా కానీ అది భగవంతుడు నిన్ను కష్టానికి గురి చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో నీకు ఆ కష్టాన్ని ఇవ్వడు. కేవలం మీరు పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప ఫలితాల ఆధారంగానో, లేదంటే కొన్ని కొన్ని మీరు ఇప్పుడు చేస్తున్నటువంటి పనుల వల్లనో మీరు కోరి కష్టాలను తెచ్చుకుంటారు. అంతే తప్ప భగవంతుడు ఎప్పుడూ కూడా తన బిడ్డలను కష్టాల పాలు కమ్మంటూ అలా కష్టాలనిచ్చి చూస్తూ ఊరుకోడు. నా అనుకునే వారి దగ్గర ఎప్పుడూ కూడా నువ్వు చేయి చాపేటటువంటి పరిస్థితి కూడా ఇప్పటికీ నీకు రాలేదంటే దానివలన భగవంతుడు నీకు ఎంతగా అనుగ్రహ వర్షాన్ని కురిపించాడో ఇప్పటికైనా తెలుసుకో. ఏదైనా కానీ ఒక కథ మొదలు అయినప్పుడు దానికి ముగింపు కూడా ఉంటుంది. అది సుఖాంతంగా కానీ లేదంటే దుఃఖాంతంగా కానీ ఏదైనా కానీ ఒక కథ మొదలైనప్పుడు దానికి ఖచ్చితంగా ముగింపు ఉన్నట్లే నీకు కూడా ఒక కష్టం వచ్చినప్పుడు దానికి ముగింపు అనేది ఉంటుంది కదా. అలాంటి సమయమే ఈరోజు రాత్రిలోపు తప్పకుండా నీకు నీ జీవితంలో ఒక మంచి సంఘటన అయితే జరగబోతుంది. ఆ సంఘటన ద్వారా నీకు ఇప్పటి వరకు లేనటువంటి అవకాశాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి తప్పకుండా నువ్వు అందుకునే విధంగా మంచి గమ్యానికి నిన్ను చేర్చే విధంగా రాబోతున్నాయి. ఆ అవకాశాలను నువ్వు అందిపుచ్చుకొని నీ జీవితంలో నువ్వు ఇంకా ఎన్నో ఎన్నో లక్ష్యాలను, విజయాలను పొందాలని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. ఒక్క విషయం మాత్రం సదా గుర్తుంచుకో తల్లి, నేనెప్పుడూ కూడా నీ జీవితంలో నుండి బయటకు వెళ్ళిపోను. నీ జీవితంలో ఉన్నటువంటి చీకటిని మాత్రమే బయటకు వెళ్ళగొడతాను. దానిని తొలగించేందుకే, నీకు కొత్త జీవితాన్ని ప్రసాదించేందుకే కొన్ని కొన్నిసార్లు నువ్వు పిలిచినా కూడా పలకకుండా మౌనంగా ఉండిపోతాను. అలాంటప్పుడు నువ్వు కూడా నన్ను అర్థం చేసుకొని జాగ్రత్తగా ఆ సమయాన్ని వృధా చేసుకోకుండా, భగవంతుడికి నా గురించి అన్నీ తెలుసు, నేను ఆయనకు ప్రతి విషయాన్ని కూడా చెప్పుకుంటూనే ఉంటున్నాను, ఆయన అన్నీ నా మాటలను ఆలకిస్తున్నాడు, నాకు తగినటువంటి సమయానికి నాకేం కావాలో ఇస్తాడు అనే ధైర్యాన్ని కోల్పోకుండా ఉంటే చాలు. నీ నమ్మకమే నిన్ను శ్రీరామరక్షగా వెన్నంటే ఉండి ఎప్పుడూ కాపాడుతూ వస్తుంది. కాబట్టి ఆ ఒక్క నమ్మకాన్ని మాత్రమే ఈ బాబా నీ నుండి అడుగుతున్నటువంటి గురుదక్షిణ అనుకో.
ఎవరి జీవితంలో ఏ నిమిషానికి ఏం జరుగుతుందో ఎవరూ కూడా ఊహించలేం. కాబట్టి అవకాశాలనేవి చెప్పిరావు. అలాగే ఇప్పుడు నీకు రాబోతున్నటువంటి ఆ అవకాశం కూడా నీకు ఆశ్చర్యపరిచే విధంగా గొప్ప సంఘటనలా నీ జీవితంలో మిగిలిపోబోతుంది. దేని గురించి అయితే నువ్వు కలలు కన్నావో ఆ కల నెరవేరబోతుంది. నీ మనసుకు ఊరట కలిగే విధంగా ఆ అవకాశం నువ్వు అందిపుచ్చుకొని నీ కుటుంబానికి కూడా ధైర్యం చెప్పి వారితో పాటు సంతోషంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలనేదే ఈ సాయి కోరిక. ఇక నుండైనా ఎక్కువగా ఆలోచించకుండా, ఆందోళనకు గురికాకుండా నీకు వచ్చినటువంటి అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకొని జీవితంలో ముందుకెళ్తావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.